పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ మోమితా హత్యకు నిరసనగా పాడేరు జిల్లా ఆసుపత్రిలో ఓపీ సేవలు నిలిపివేసి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు వైద్య సిబ్బంది. పాడేరు జిల్లా ఆసుపత్రిలో అత్యవసర వైద్య సేవలు మినహా మిగిలిన అన్ని సేవలు ఒకరోజు పాటు నిలిపివేస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. అంబేద్కర్ కూడలిలో మానవహారంగా ఏర్పడి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ మోమితాను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డీఆర్ఓకు వినతి పత్రం అందజేశారు.
ఒక ఫీమేల్ రెసిడెంట్ మీద, 2 year second year resident మీద రేప్ జరిగి మర్డర్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏమీ జస్టిస్ అన్నది జరగలేదు. అలాగే 2001 నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 17 కేసెస్ సేమ్ కాలేజ్ నుంచి అయ్యాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఏం జస్టిస్ రాలేదు. మేము డిమాండ్ని కోరుతున్నాం. We want justice, we want justice, we want justice. ఇది ఓన్లీ ఒక డాక్టర్ సమస్య కాదండి. ఇలాగే వెంటనే నర్సెస్ మీద జరిగింది. అలాగే వెంటనే ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ఒక డాక్టర్ మీద కూడా జరిగింది. సో ఇది ఒక డాక్టర్ మీద, డాక్టర్ ఆర్ నర్స్ కాదండి, ప్రతి ఒక్క ఫీమేల్ గురించి, ఒక చైల్డ్ గురించి
ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి.
ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి.
And compensation for the parents. Parents చాలా ఎమోషనల్ గా అవుతారు. 30 ఇయర్స్ వాళ్ళు ఎక్కడ చదువుతారు, 30 ఇయర్స్ వాళ్ళు మెడికల్ కాలేజ్ లో చదివి పైకి వస్తారు.
ఇంత కష్టపడి చదువుకొని
సో వాళ్ళకి పేరెంట్స్ అనేది చాలా ఎంత ఎమోషనల్ గా ఇప్పుడు సఫర్ అవుతారు వాళ్ళు. వాళ్ళు 30 ఇయర్స్ నుంచి అంత పెంచి చదివించి ఒక మెడికల్ కాలేజ్ లోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ సేఫ్ గా ఉంటారనే కదా మనం అక్కడ పెట్టేది. బట్ హాస్పిటల్లోనే ప్రొటెక్షన్ లేనప్పుడు బయట ఉంటుంది ఒక ఉమెన్ కి అని మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయగలం? ఈవెన్ ఇప్పుడు మా సిస్టర్ కూడా ఒక ఎనస్థీషియా పీజీ, తను కూడా ఒక మెడికల్ కాలేజ్ లో చదువుతున్నారు. అంటే మేము డే అండ్ నైట్, నైట్ అంతా పడుకోకుండా తను సేఫ్ గా ఉందా లేదా అనేసి మేము భయపడుతూ ఉండాలా ఎప్పుడు? అంటే హాస్పిటల్లోనే ప్రొటెక్షన్ లేనప్పుడు బయట హ్యూమన్ కి ఎలా ప్రొటెక్షన్ ఉంటుంది? అది కూడా ఒక సెమినార్ హాల్లో తను చనిపోయింది. దానికి ఇప్పటి వరకు జస్టిస్ అనేది జరిగిందా? గవర్నమెంట్ అసలు ఏం చేస్తున్నారు? జస్టిస్ అనేది తొందరగా రావాలి. ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కంపల్సరీగా రావాలి. And compensation for the parents. ఇప్పుడు మనం ఏం చేసినా వాళ్ళ డాటర్ని తిరిగి తీసుకురాలేము. దానికి కంపన్సేషన్ గా పేరెంట్స్ కి గవర్నమెంట్ అనేది సపోర్ట్ చేయాలి. అదే మా డిమాండ్.
డాక్టర్ మీద జరిగిన అవాంఛనీయ సంఘటన మాత్రం మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా దోషులందరినీ కఠినాతి కఠినంగా శిక్షించి ఆ నెసరీ చట్టాలన్నీ తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము.
నిద్ర అవస్థలో ఉన్న మహిళా సంఘాలు, నిద్ర అవస్థలో ఉన్న మహిళా సంఘాలు, నిద్ర అవస్థలో ఉన్న మహిళా సంఘాలు, నిద్ర అవస్థలో ఉన్న మహిళా సంఘాలు.
నమస్కారం అండి. మరి మొన్న ఆగస్టు 9వ తారీఖున కోల్కతాలోని ఒక మెడికల్ కళాశాలలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక మహిళా పీజీ వైద్యురాలిపై మరి ఎంత ఘోరమైన సంఘటన జరిగిందో, ఎంత దుర్మార్గమైన సంఘటన జరిగిందో మీ అందరికీ తెలుసు. మరి ఆ దోషులను శిక్షించాలని ఈరోజు ఈ దేశంలోని అన్ని మెడికల్ కాలేజు, అన్ని ఆసుపత్రులు, అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ హెల్త్ సెక్టార్ అందరూ కూడా, ప్లస్ మానవతావాదులు అందరూ కూడా ఏకమై ఈరోజు కఠినంగా ఆ దుర్మార్గులను శిక్షించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కోసం మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. అలాగే ఆ దుర్మార్గులను శిక్షించాలని, అలాగే ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకుని ఎక్కడైతే ఈ వైద్యులు డ్యూటీల్లో ఉంటారో వాళ్ళకి మంచి వైద్యం అందించాలంటే ఖచ్చితంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి దేశంలో గాని రాష్ట్రంలో గాని కొత్త చట్టాన్ని తెచ్చి వైద్యులకు వాళ్ళ మరియు ఆసుపత్రులకు రక్షణ కలిగించే కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చి ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలు, పనులను చేసే దుర్మార్గులను కఠినంగా శిక్షించే విధంగా కొత్త చట్టాలు తెస్తే ఇంకా వైద్యులు మంచి మరి రోగులకు సేవలు అందించే అవకాశం ఉంది. కానీ మీరందరికీ తెలుసు, కరోనా అనే భయంకరమైన సమయంలో కూడా వైద్యులు ఎంతో ఒక యుద్ధంలాగా వాళ్ళు కూడా ఒక మిలిటరీలో సైనికులు ఎలాగైతే యుద్ధ సమయంలో పోరాడతారో అలాగే వైద్యులు కూడా యుద్ధ రంగంలో దిగినట్టు కరోనా సమయంలో వాళ్ళ ఫ్యామిలీస్ అందరిని వదిలేసి వచ్చి మరి మన ఎంతో మంది ఇప్పుడు ఈ రోజు మనం అందరు బతికున్నామంటే మనకందరూ కూడా వైద్యులు ఎంతో సేవ చేసి మనల్ని బతికిచ్చారు. సో అలాంటి వైద్యుల మీద, ప్రాణాన్ని కాపాడిన వైద్యుల మీద ఈ రోజు దాడులు జరిగి ఘోరాతి ఘోరంగా రేప్ చేసి, గ్యాంగ్ రేప్ చేసి చంపేశారంటే ఎంత కిరాతకమైన సంఘటన. ఈ సంఘటనకి నిజంగా అందరూ కూడా ఈ దేశంలో ఉన్న వాళ్ళు, ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా రియాక్ట్ అయ్యి ఆ దుర్మార్గులను పట్టుకొని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటూ మేమైతే అందరూ కూడా ఈ రోజు నుంచి నిరసన దినాలుగా మేము పాటిస్తున్నాం. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తాం. ఆ దుర్మార్గులను శిక్షించే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.